Friends, Basha brothers diamond hunting brother, మేము ఒక అడవిలోకి వచ్చాము. ఈ అడవి వచ్చేసి నల్లబోటు అంటారంట. ఇక్కడ గ్రానైట్ కోసం తవ్వారు, అందుకనే మేము ఇక్కడికి వచ్చాము. ఏమన్నా దొరుకుతాయేమో కాబట్టి Basha brothers diamond friends, ఇది చాలా కష్టమైన ప్రదేశం ఇది. ఫ్రెండ్స్, ఈ ఏరియా పడమటి ఖమ్మంపాడు దగ్గర నల్లబోటుకు పోయే దావా. చూడండి ఫ్రెండ్స్, ఇది అలా కింద కూర్చొని చేస్తున్నాను కాలు నొప్పితో. ఇట్లా ఫ్రెండ్స్, సబ్స్క్రిప్షన్ చేయండి friends. Basha brothers diamond hunting like చేయండి, సబ్స్క్రిప్షన్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం Basha brothers diamond hunting. ఆడా ఆగతమే.
చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళు ఇక్కడ దొరుకుతున్నాయి. కాబట్టి మీరు కూడా రావాలంటే రావచ్చు. మళ్ళీ ఖర్చులు పెట్టుకొని అనవసరం. ఈ పనికొచ్చే రాళ్ళు విజిట్ చేయాలంటే రండి.
ఉన్న పని మీద వస్తే విజిట్ చేయండి.
ఇవి కిష్టలు, క్వార్ట్స్, లేకపోతే ఇంకా వేరే ఏదన్నా ఉందో అన్నీ ఏరుకొని ఒక దగ్గర కూర్చొని చేస్తున్నాను. దయచేసి మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా మెరుస్తున్నాయో. సరిగ్గా కనపడుతుందో నాకు ఎండకి ఏం కనపడటం లేదు ఫ్రెండ్స్. ఇక్కడ ఎన్ని ఏరుకొని గుట్టేసుకొని చూడండి చూడండి ఎన్ని ఏరినాను. ఇదిగోండి Basha Brothers diamond friends, like చేయండి, సబ్స్క్రిప్షన్ చేయండి మా ఛానల్ని మంచి మంచి వీడియోల కోసం. ఈ ఏరియా వచ్చేసి పీకే పాడు, పడమటి ఖమ్మంపాడు ఏరియా అండి. ఇది నల్లబోట అంటారు. ఇక్కడ గ్రానైట్ కోసం తవ్వారు. దాంట్లో ఇలాంటివి కనపడ్డాయి కాబట్టి మేము చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, ఇవన్నీ ఇక్కడ దొరికిన రాళ్ళే. వీటిలో ఏదన్నా మీకు పనికి వస్తాయంటే కొంచెం కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. మాకు ఎవరికాడ చెక్ చేసినా కూడా ఏ చెప్పడం లేదు, హార్డ్నెస్ ఉండాలి అది ఇది అని చెప్తున్నారు. ఇది మెరుస్తూ ఉన్నాయి రాళ్ళు. జారిపోతుంది. ప్లీజ్ సబ్స్క్రిప్షన్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. అండ్ ఫ్రెండ్స్ ఇక్కడ ఎలాంటి రాళ్ళు మెరుస్తూ ఉన్నాయి.
వెతికే కొద్దీ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. రాళ్ళు, క్రిస్టల్స్ మీరే చెప్పాలి. పడిపోయింది ఒకటి. ప్లీజ్ సబ్స్క్రిప్షన్, లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి friends. Basha brothers diamond hunting. ఇలాంటివి ఎక్కువ కనిపిస్తున్నాయి ఇక్కడ. కాబట్టి ఇది మీరు దయచేసి మాకు కామెంట్ రూపేణ పెట్టగలరని తెలియజేస్తున్నాం. చూడండి, చూసేదానికి ఇది చూడండి ఫ్రెండ్స్, అన్నీ అలాగే కనిపిస్తున్నాయి. ఏది తీసుకోవాలని అర్థం కాక కొన్ని మాత్రమే తీసుకున్నాం. ఈ ఏరియా పీకే పాడు, పీకే పాడు ఏరియా. ఇది నల్లబోటు అంటారండి. నల్లబోటు పోయి నల్లబోటు కాడికి కూడా పోబడలే. కొద్దిగా ఇక్కడ నుంచి ఆ బ్రిడ్జి కాడి నుంచి ఒక కిలోమీటర్ వస్తే ఉత్తరపు కాలువ ఉంది, సోమశిల ఉత్తరపు కాలువ. కాలువ నుంచి ఒక కిలోమీటర్ కన్నా అడవిలోకి వస్తే బ్రిడ్జి మీద నుంచి ఈ ఏరియా వస్తుందండి. తప్పకుండా మీరు కూడా విజిట్ చేయాలనుకుంటే చేయండి, ఏమైనా పనికొచ్చే రాళ్ళు ఉంటే.